సామెతల గ్రంథం పదిహేడు అధ్యాయం తొమ్మిది వచనం ఏముందంటే, జరిగినటువంటి విషయాలు తిరిగి తిరిగి జ్ఞాపకం చేసేవాడు మిత్రభేదం కలిగించేవాడు అంటారు. వ్యక్తిగతంగా అయినా, కుటుంబంలోనైనా, ఆఫీసులోనైనా, ఇరుగు పొరుగు వారి మధ్యలోనైనా, సంఘాల్లోనైనా, సమాజంలో అనేక విషయాలు జరిగిపోతాయి. వాటిని గురించి మనం తిరిగి చెప్పేవాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మన జీవితాలను, మన కుటుంబాలను, మన సమాజాన్ని, మన దేశాలను నాశనం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. వాళ్ళెవరో చేశారు, ఇంతకుముందు మనతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో చేశారు, మనం చేయటం లేదు కదా. మనం ప్రేమగా ఉంటున్నాం కదా, ఒకరినొకరు మనం ప్రేమించుకుంటున్నాం కదా. వాటిని గురించి ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవడం ఎందుకు? వారెవరో ఇట్లా చేస్తున్నారు కాబట్టి మీ దాన్ని బట్టి మిమ్మల్ని శిక్షిస్తాము, వారెవరు ఇట్లా చేశారు దాన్ని బట్టి మిమ్మల్ని చంపుతాము, వాళ్ళెవరు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి కులము, మతము, జాతి భేదాలు పెట్టి ఇలా చేయకూడదు. అందుకని ఇలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. జరిగిన వాటిని తిరిగి తిరిగి చెప్తున్నారా? మీ ఇంటిలో కానీ, మీ మీ యొక్క గృహాల్లో కానీ, సంఘాల్లో కానీ, సమాజంలో కానీ వాళ్ళకి దూరంగా ఉండండి.